PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. గుంటూరులో నిర్వహించిన ఐసిఈ స్కేటింగ్ ఇంటర్ డిస్ట్రిక్ట్ కాంపిటీషన్లో పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరులోని జై భారత్ స్కూల్ విద్యార్థులు ప్రతిభ చాటారు. ఇంటర్ డిస్ట్రిక్ట్ కాంపిటీషన్లో పదమూడు జిల్లాల నుంచి సుమారు ఆరు వందల మంది క్రీడాకారులు పాల్గొనగా, ఈ స్కేటింగ్ ఇంటర్ డిస్ట్రిక్ట్ కాంపిటీషన్లో జై భారత్ స్కూల్ విద్యార్థులు నలుగురు విజయం సాధించినట్టు జై భారత్ స్కూల్ డైరెక్టర్ జైనేందర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా జైనేందర్ రెడ్డి మాట్లాడుతూ, తమ స్కూల్ విద్యార్థులు జి గౌతమ్, ఎం బంగారు సుబ్బయ్య, ఎస్డి అబ్దుల్ హమీద్, ఎస్ సాంబశివరావులు బేసిక్ ఇన్లైన్ బ్రాంజ్ మెడల్స్ సాధించినట్లు తెలిపారు. మెడల్స్ సాధించిన విద్యార్థులను డైరెక్టర్ జైనేందర్ రెడ్డి, స్కేటింగ్ కోచ్ షేక్ ఖాజా, వ్యాయామ ఉపాధ్యాయులు తదితర ఉపాధ్యాయులు అభినందించారు.